ఓం శ్రీ మహాలక్ష్మ్యే నమః. అన్నదానం, ఆపన్నులకు సహాయం, పసిగిడ్డల సరదా, ఇవన్నీ కలిసిన వ్రతమే మార్గశిర లక్ష్మివార వ్రతం. ఈ వ్రతాన్ని భక్తితో చేసేవారింట ఐశ్వర్యం, శ్రేయస్సు, శాంతి శాశ్వతంగా నిలుస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు మనం వినబోయేది సుశీల అనే సతీమణి జీవితం మార్చిన పవిత్రమైన మార్గశిర లక్ష్మివార వ్రత కథ. పూర్వం కళింగదేశంలో ఒక బ్రాహ్మణుడి కూతురు సుశీల. చిన్నతనంలో తల్లి చనిపోవడంతో సవతి తల్లి ఇచ్చే కొద్దిపాటి బెల్లంతో చిన్నమ్మలతో ఆడుతూ మట్టిలో మహాలక్ష్మి బొమ్మను చేసి జిలేడు పూలతో పూజ చేస్తూ ఉండేది. కాలక్రమంలో సుశీలకు పెళ్ళయింది. ఆమె ఇంటికి చేరిన వెంటనే అక్కడ ఐశ్వర్యం వెల్లివిరుస్తుంది. కాని పుట్టింటివారు మాత్రం తీవ్రమైన దరిద్రంలో ఉన్నారు. ఇది తెలుసుకున్న సుశీల తన తమ్ముడికి వరహాలు పెట్టి పలుమార్లు పంపుతుంది. కాని అనుకోని సంఘటనలతో కర్ర, చెప్పులు, గుమ్మడికాయ అన్నీ దొంగల చేతిలో పోతాయి. తల్లి తీవ్రంగా బాధపడి కూతురు దగ్గరకు వస్తుంది. అప్పుడు సుశీల, అమ్మ, ఈరోజు మార్గశిర లక్ష్మివారం, మనం నోము చేసుకుందామని చెప్తుంది. కాని తల్లి ఒక్కో వారం ఒక్కో విధంగా అజాగ్రత్తగా నోము చెడగొడుతుంది. చివరి వారం మాత్రం సుశీల స్వయంగా తల్లిని చూసుకుంటూ పూర్తి వ్రతం చేయిస్తుంది. అప్పుడు మహాలక్ష్మి ప్రత్యక్షమై, నీ చిన్నతనంలో నీ అమ్మ నిన్ను బొమ్మలతో ఆడుకుంటున్నావని కొట్టింది, అందుకే నేను దూరమయ్యాను అని చెప్పి అదృశ్యమవుతుంది. సుశీల కన్నీళ్లతో భక్తితో క్షమాపణలు కోరుతుంది. మహాలక్ష్మి తిరిగి ప్రసన్నమై ఐదు వారాలు ఐదు ప్రత్యేక నైవేద్యాలతో వ్రతం చేసేలా చెబుతుంది. ఒకటో వారం పులగం, రెండవ వారం అట్లు తిమన్నం, మూడవ వారం అప్పాలు పరమాన్నం, నాలుగవ వారం చిత్రాన్నం గారెలు, ఐదవ వారం పుష్యమాసం ఒకటో వారం పూర్ణ కుడుములు. వ్రతం పూర్తి చేసిన తర్వాత సుశీల కుటుంబంలో ఐశ్వర్యం వెల్లివిరిసింది. చివరికి ఆమె భర్తతో కలిసి విష్ణులోకానికి చేరింది. భక్తి ఉన్న చోట మహాలక్ష్మి స్వయంగా ప్రవేశిస్తుంది. ఈ పవిత్ర మార్గశిర లక్ష్మివారంలో మీ అందరికీ శాంతి, సంపద, సౌభాగ్యం కలగాలి. మరిన్ని పవిత్ర కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.